నమస్తే అండి. మనకి పూరీలు పొంగితే చాలా ఇష్టపడతారు కదండి పిల్లలు. పొంగడంతో పాటు టేస్టీగా కూడా రావాలంటే ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే చాలా టేస్టీగా వస్తుంది. batura అంటారు కదండి, అలా ఉంటుంది అన్న టేస్ట్. మరి ఎలా చేయాలో చూద్దామండి. దీనికి మైదా పిండి అది ఏం అవసరం లేదండి. జస్ట్ మనం ఎప్పుడు యూజ్ చేసే గోధుమ పిండి, అది మనం చక్కీ ఆట అంటాం కదా, అంటే మిల్లు పట్టి తెస్తాం కదా, ఆ ఆట ఉపయోగించుకున్నా కూడా పర్వాలేదు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే అండి, మనం మిల్లు అంటే నార్మల్గా గోధుమలు కడిగి పట్టిస్తాం కదా, అది కొంచెం పొంగడం తక్కువ ఉంటుంది. అది కూడా చక్కగా పొంగుతుంది అన్నట్టు ఈ ప్రాసెస్లో చేస్తే. మనం తీసుకునే ఈ పిండికి ఒక్క స్పూను గోధుమ నూక అంటాం కదండి, బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ కూడా అంటారు, అది కూడా వేసుకోవాలండి. తర్వాత ఉప్పు మనకు టేస్ట్కి సరిపోయేంత, పంచదార పొడన్నా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం వేసుకోవాల్సి కంపల్సరీగా వేయాలండి పంచదార మాత్రం. తర్వాత ఇందులోకే పెరుగు, అంటే మనం బటోరాకి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా చేసుకుంటున్నాం అన్నట్టు. రెండున్నర స్పూన్లు అయితే పెరుగు వేసుకున్నాను అంటే నేను తీసుకున్న ఈ అమౌంట్కి నేను రెండున్నర స్పూన్లు పెరుగు వేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేయాల్సి ఉంటుందండి. లేదంటే మనం ఇప్పుడు ఏవైతే యాడ్ చేస్తామో ఇంగ్రీడియంట్స్ అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని ముందుగా కలిపేసుకొని మనం ఎట్ ఎ టైం ఇందులో వేసేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి చపాతీ పిండి ఎట్లా చేసుకుంటామంటే పూరీల కోసం చపాతీ కోసం ఎలా కలుపుకుంటామో అదేవిధంగా కలుపుకోవాలండి. ఇలా ఎందుకు కలుపుతున్నానంటే పంచదార కొంచెం కరగాల్సి ఉంటుంది కదా, అందుకని. లేదంటే మీరు ముందు గిన్నెలోని, అంటే అలవాటు లేని వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, పంచదార ముక్క ముక్కలుగా ఉండిపోతుంది. అందుకని ముందుగానే మీరు గిన్నెలో కలిపేసుకున్నారనుకోండి చక్కగా కలిసిపోతుంది అన్నట్టు. మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని మనం పూరీ పిండిలా కలిపేసుకోవాలి. దీంట్లో పాలు అది ఏం వేయనవసరం లేదండి. పాలు వేస్తే మరీ కలర్ వచ్చేస్తుంది అన్నట్టు. ఆల్రెడీ పంచదార వేసాం కదా, రెండు వేసామనుకోండి ఆయిల్ కొంచెం ఎక్కువ వేడైనా సరే పూరీ కలర్ అంటే కొంచెం లోపల బాయ్ ఇది అవ్వకుండానే కలర్ వచ్చేస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఏదో ఒకటి వేసుకోవడం బెస్ట్ అన్నట్టు. ఇప్పుడు చక్కగా కలిపేసుకున్నాం కదండి. ఇది ఎంత బాగా కలిపితే అంత మృదువుగా మనకి చపాతీ కానీ పూరీ కానీ వస్తుంది. తర్వాత పది నుంచి పదిహేను నిమిషాలు మనం రెస్ట్లో పెట్టేసుకోవాలండి దీన్ని. ఆయిల్ అనేది మీడియంలోనే వేడి చేసుకోవాలి, మరి హైలో పెట్టుకోకూడదు, లోలో పెట్టుకోవాలి. లోలో పెట్టుకుంటే మీకు అసలు పొంగకుండా ఉంటుంది, హైలో పెట్టేస్తే మాడిపోతుంది. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే చక్కగా వస్తాయండి. ఏంటి పూరీలు చేయడం కూడా చెప్తున్నారు అనుకోవద్దండి, ఎందుకంటే మనకి పూరీలు పొంగడంతో పాటు టేస్టీగా కూడా ఉండాలి కదా. సో అందుకని చెప్పేసి, అంటే నార్మల్గా చేసిన వాళ్ళకి ప్రాబ్లం ఏమి ఉండదు, అంటే రెగ్యులర్గా తినేసి, కానీ స్పెషల్గా చేస్తూ ఉంటాం కదండి కొన్ని కొన్ని కర్రీస్కి, అలాంటప్పుడు ఈ పూరీ అయితే చాలా బాగుంటుంది అన్న, టేస్టీగా ఉంటుంది. మెయిన్ ఈ నార్త్ సైడ్ అయితే హల్వా పూరి అని తింటారు కదా, దానికైతే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఇక్కడ ఎరుపు మిరపకాయలు ఉంటాయి కదా, రెడ్ చిల్లీస్, దాన్ని ముక్కల్లా చేసి పెడతారు కదా, సో అది వేసుకున్నా కూడా మనకి ఇంకొక పక్కన సైడ్ డిష్ ఏం అవసరం లేకుండా చక్కగా పూరీ తినేయొచ్చు. చూసారు కదండి, మన పూరీలు చక్కగా పొంగుతూ వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనకి చన్నా మసాలా కానీ లేకపోతే పన్నీర్ బటర్ మసాలా కానీ ఏదన్నా సరే చక్కగా ఉంటుంది అన్నట్టు. సో నచ్చిందండి వీడియో, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.